హలో ఎవ్రీవన్, నేను వీడియోలో చెప్పాను కదా మేము తలుపులమ్మలో వెళ్ళామని. ఈ కోడిని మొక్కుకున్న తర్వాత మేము మరి వంట చేసుకోవడానికని వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాం. చాలామంది వచ్చేసి ఇక్కడ గుడి లెఫ్ట్ సైడ్నే వంట చేసుకుంటున్నారు, రేకుల షెడ్స్లో అలా ఉంది. అండ్ వాష్రూమ్స్ కావాలన్నా కిందన ఎక్కడ వాష్రూమ్స్ కష్టమంట, ఇక్కడ అయితేనే ఉన్నాయి. కిందన అసలు ఏం వాష్రూమ్స్ లేవండి, మళ్ళీ పైకే రావాలంట మనం కిందకి వెళ్ళినా. చాలామంది పైనే వండుకుంటున్నారు. మాకు ఫస్ట్ మాతో ఒక ఆవిడ వ్యాన్ అయితే ఎక్కిపోయింది కదండి, అదిగోండి ఆవిడ అక్కడే ఉంది. ఆవిడ ఏదో పాక ఇస్తానని చెప్పేసి వస్తుంది. చికెన్ చేసేవాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. ఈవిడ పాక అయితే చూపించింది కానీ మెయిన్ రోడ్ మీదే. ఆ పక్కనే ఇంకో దాంట్లో 30 మంది అలా ఉన్నారండి మగవాళ్ళు. వాళ్ళు ఇంకా డ్రింక్ చేసి ఉన్నారు, ప్యాకెట్ అది ఆడుకుంటున్నారని చెప్పి మాకు వేరే పాక చూపించమంటే ఇంకొక దగ్గర ఇంకో ప్లేస్లో చూపించింది. ఇది వచ్చేసి ఎంటీ పాక్ అనమాట. ఇలా ఇస్తారు, ఒక పరదా వేసి ఇస్తారనమాట మనకి. ఆవిడ వాటర్ ఒక పాక ఇచ్చి వాటర్ తెస్తారు. అండ్ మనకి కర్రల పొయ్యికి కర్రలు అవి తెస్తారనమాట. లాస్ట్లో గిన్నెలు అవి కడిగేస్తారు. 750 రూపీస్ తీసుకున్నారు ఆవిడ ఛార్జ్. పాకకి, గిన్నెలు కడగడానికి, వాటర్ తేడానికి, పొయ్యికి కర్రలు అవి తెస్తారు అంతే. మళ్ళీ మనకి ఎక్స్ట్రా చైర్స్ అడిగాం మేము, ఒక 2 తీసుకున్నాం ఫస్ట్. 2కి 100 రూపీస్ అనమాట. ఇంకో ఎక్స్ట్రా 2 తీసుకున్నాం. మొత్తం చైర్స్కి మాకు 200 పడింది 4 చైర్స్కి. మేము ఇంటి దగ్గర నుంచి మంచినీళ్ళు తాగడానికి అని తెచ్చుకున్నాం. మేము గిన్నెలు ఇంకా అన్నీ తెచ్చేసుకున్నాం. మార్నింగ్ టిఫిన్ అన్నీ తెచ్చుకున్నాం. ఇక్కడ వచ్చేసి స్టవ్ అయితే స్టార్ట్ చేస్తాం. నాకైతే వంట రాదు, నేనైతే రైస్ కడిగి ఒక్కటే పెట్టాను. ఇంక మిగతా అంతా వంట అంతా మా అక్కే చేసింది. అండ్ మా అన్నయ్య హెల్ప్ చేశాడు మా అక్కకి. ఇంకా అలా అయిపోయింది. అండ్ మేము చేసుకున్న వంటలు ఏంటంటే బిర్యానీ, ఎలాగో నాటుకోడి దేవుడికి మొక్కాం కదా. అండ్ నేను మా అన్నయ్య నాటుకోడి తినమని మళ్ళీ మాకు మామూలుగా స్కిన్లెస్ ఒక తెప్పించారనమాట. అస్సలు ఉడకలేదు అక్కడ, అలానే ఉంటుందంట చికెన్ అటు సైడు. ఇంక ఇలా వచ్చేసి కొంచెం వంటలు అవి చేసేస్తున్నా. అది అయిపోయిన తర్వాత ఇంకా నేను కొంచెం కటింగ్ సెక్షన్ ఎక్కువ తీసుకున్నాను. ఆనియన్స్, టమాటో కడిగాను. ఇంకా అలా కొంతసేపు అయిపోయిన తర్వాత ఇంకా వంట అవ్వడానికి మాకు చాలా టైం పట్టేసింది. ఇక్కడ చెప్పాను కదా, ఇంతకుముందు అయితే 4 అయితే కానీ వండనిచ్చేవారు కాదు, ఇప్పుడు 6 వరకు ఉంటున్నారంట. మేము స్టార్ట్ అవ్వడం 5కి స్టార్ట్ అయ్యాం, మేము తినడమే 3:30 4 అయిపోయింది తినడం. వంట లేట్గా స్టార్ట్ అయ్యింది. దర్శనం లేట్ అయిపోయింది కదా, మేము అంటే 8కి బయలుదేరాము, ఆ టైంకి లేట్ అయిపోయింది. ఇదే మా ఇల్లు అనమాట ఈ రోజుకి మాత్రమే, అంటే మేము వంట చేసుకుని వెళ్ళిన వరకు. కమల్పాక్ చాలా చల్లగా ఉంటుందండి, వితౌట్ ఫ్యాన్ కూడా. నార్మల్గా ఇళ్ళల్లో అయితే ఫ్యాన్ లేకపోతే ఉండలేము, కానీ కమల్పాక్లో అలా కాదు, ఫ్యాన్ అవసరం లేదు. అని చెప్పాను కదా, ఈరోజు మగవాళ్ళందరూ హెల్పింగ్ చేశారు ఆడవాళ్ళకి.
మా అన్నయ్యకి వంట ఏం రాదు, లైట్గా ఎప్పుడో హెల్ప్ చేస్తూ ఉంటాడు. నాకు వచ్చు, అంత పర్ఫెక్ట్గా ఏం రాదు వంట. ఇంక మా మమ్మీ హ్యాండ్ బాగాలేకపోవడం వల్ల మమ్మీ అమ్మమ్మ మమ్మీ ఒంగోలేరనమాట. కొంచెం
ఆంటీ ప్లేట్ ఎంత?
ఏంటి కళ అయితే ఇచ్చి
వేణు ఆంటీ ప్లేట్ ఎంత ఆంటీ? తలకాయ కూర ఆంటీ ప్లేట్ ఎంత?
ప్లేట్ 30 రూపాయలు బాబు, చికెన్ 30 రూపాయలు బాబు. యూట్యూబ్ లో అట్టాలి బాబు. చూసావా, యూట్యూబ్ లో 30 రూపాయలు చికెన్ ఇచ్చేస్తుంది. ఫేమస్ అయిపోతుంది రేపు వారంలో.
చికెన్ బిర్యానీయా మటన్ బిర్యానీయా ఆంటీ?
పిన్నితో కొంచెం చిన్న జోక్ వేసాను అనమాట. కుమారి ఆంటీ ఫేమస్ కదా అయ్యారు ఈ మధ్య, సో అందుకని ఆంటీ అని పిలిచి ఎంత ప్లేట్ అంటే 30 రూపాయలు అంట. అది అయిపోయిన తర్వాత ఇంక వంటలు అలా అయిపోయిన తర్వాత కొంచెం తినేసి కొంచెం మిగిలిపోయింది అనమాట. ఇంటికైతే అస్సలు పట్టుకుని వెళ్ళకూడదని మాకు సామాన్లు అవి ఇచ్చారు కదా, ఆవిడకి ఇచ్చేసాం. వచ్చేసి గోబీ కర్రీ అనమాట. ఇంటి దగ్గర నుంచే వండారు, ఎందుకంటే అమ్మ పిన్ని నాన్ వెజ్ తినరని. పప్పు దేవుడికి and biryani, white rice, chicken మనం ఆల్రెడీ బలిచ్చాం కదా ఆ చికెను. నేను అన్నయ్య మరి స్కిన్ లెస్సే తింటామని మళ్ళీ స్కిన్ లెస్ వేరేగా అక్కడే కొని తెచ్చాం, కానీ అసలు అస్సలు బాగాలేదు కర్రీ. అండ్ ఇంక తాతయ్య కోసమే మెయిన్ వచ్చాం. చాలా మంత్స్ నుంచి ఆల్మోస్ట్ 1 year అయిపోయింది అడిగి వెళ్దాం వెళ్దామని, ఇంకా అవ్వలేదు. ఇప్పుడు అయింది ఇలా రావడం. ఇంక మీ అందరం కూర్చొని ఇంక తినేయడమే. అందరూ తినడం స్టార్ట్ అయితే చేసాము. మమ్మీ అమ్మమ్మ కింద కూర్చోలేరని వాళ్ళు అలా చైర్ మీద కూర్చున్నారు. మాతో వచ్చిన డ్రైవర్ మాత్రం వచ్చారు, అతను కూడా తినడానికి రమ్మంటే వచ్చారు. అందరూ కిందనే కూర్చున్నాం, వీళ్ళిద్దరూ తాతయ్య అండ్ అంతే కిందన కూర్చోలేరని అలా. ఇంక నేను కూడా స్టార్ట్ చేసాం, నేను మా అన్నయ్య మా తమ్ముడు తిన్నాం. అస్సలు ఇంకా లైట్ లైట్గానే తిన్నాం, ఎందుకంటే కొంతమంది మార్నింగ్ టిఫిన్ చేసి తెచ్చారు కానీ ఎవరు తినలేదు. కొంతమంది తిన్నాం, కొంతమంది తినలేదు. కాకపోతే మార్నింగ్ వచ్చేటప్పుడు వ్యాన్లో అరటికాయ బజ్జీలు వేస్తే అవి తినేసాం అన్నమాట. చాలా దడ్దడ్లాడిచ్చాం. ఇంకా లాస్ట్లో అందరం తినేసాక ఆవిడ వచ్చేసి గిన్నెలు కడిగేశారు. సో అంతే. ఇంకా అన్నయ్య నేను తమ్ముడు చిన్న క్లిప్ అయితే వీడియో యాడ్ చేశాను అంతే. ఇంకా సో వీడియో కానీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you everyone.